హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే చాలామంది Dhanalakshmi crop science advance గురించి చెప్పమని చాలామంది అడుగుతూ ఉన్నారు. సో దాని గురించి అయితే పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది ముఖ్యంగా Dhanalakshmi crop science అనే ఒక కంపెనీ. ఇందులో ప్యాకెట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే అడ్వాన్స్ BG2 అనే పత్తి విత్తనం అనమాట. అయితే ఇది ప్రధానంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు ఇంత చర్చనీయం అంశం అయిందంటే, ముఖ్యంగా ఇది గుజరాత్లో చాలా మంచి దిగుబడి లాస్ట్ ఇయర్ ఇచ్చిందని మనకు వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. సో గుజరాత్లో ఇచ్చిందని మన తెలుగు రాష్ట్రాలు అయితే ఇవ్వకపోవచ్చు కదా, అక్కడ వాతావరణం వేరు, ఈ వాతావరణం అయితే వేరు కాబట్టి. సో మీరు పెట్టాలనుకుంటే ఖచ్చితంగా 1-2 ప్యాకెట్లు పెట్టుకొని చూడండి, కానీ ఎక్కువ మొత్తంలో మీరు సగం అంటే 50% ఇదే పెడదామని అనే ఆలోచన అయితే వెళ్ళకండి అన్నమాట. సో ఇంకోటి ఏంటంటే దీన్ని బ్లాక్ చేసి కూడా అమ్ముతా ఉన్నారంటే ఎక్కువ రేటుకు అయితే అమ్ముతా ఉన్నట్టు మనకైతే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు చూడాలి అనుకుంటే ఒక సంవత్సరం చూద్దాము అని చెప్పి ఈ సంవత్సరం మంచిగా వస్తే నెక్స్ట్ ఇయర్ పెట్టొచ్చు కదా అని చెప్పేసి అనుకుంటే ఖచ్చితంగా ఒక 2 ప్యాకెట్లు పెట్టి చూడండి, కానీ ఎక్కువ మొత్తంలో తీసుకొని అయితే పెట్టకండి అనమాట. అయితే ఈ సీడ్ గురించి కనుక మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇది వచ్చేసి మనకు BT2 పత్తి విత్తనము. ఇందులో కనుక మనం చూసుకున్నట్లయితే దీని యొక్క కాల పరిమితి కనుక చూసుకున్నట్లయితే 160-170 డేస్ అయితే ఉంటుంది. మామూలు medium to big boll size ఉంటుంది. 6 గ్రాముల 7 గ్రాముల వరకు పత్తి కాయ వెయిట్ అయితే ఉంటుంది అన్నమాట. ఆ తర్వాత మనకు లైట్ మామూలుగా మీడియం సాయిల్, ఆ తర్వాత హెవీ సాయిల్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇంకోటి ఏంటంటే ఇందులో పికింగ్ కూడా ఈజీగా ఉంటుంది. బిగ్ బౌల్లో ఏదైనా కూడా మనం పికింగ్ అయితే ఈజీగానే ఉంటుంది కాబట్టి పికింగ్ అయితే ఈజీ ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఇది మనకు వచ్చేసి లాంగ్ డ్యూరేషన్లో వస్తుంది కాబట్టి, అంటే లాంగ్ డ్యూరేషన్ అంటే వర్షం దారం కాకుండా మీకు వాటర్ ఫెసిలిటీ ఉంటే పెట్టుకోవచ్చు అనమాట. వాటర్ ఫెసిలిటీ లేకున్నా మీకు బలం అంటే నల్లరేగడి భూమి ఎక్కువ రోజులు తేమ ఆపుతుంది అనుకుంటే ఖచ్చితంగా ఇదైతే పెట్టుకోండి. అది కూడా మీకు దొరికితేనే పెట్టుకోండి, దొరకకపోయినా మీరు ఎక్కువ డబ్బులు వెచ్చించి పెట్టాలంటే అంత అవసరం లేదు. BT2 ఏదైనా BT2నే, అన్నీ ఒకే విధంగా అయితే మ్యాక్సిమం ఉంటాయి, కొద్దిగా ఫరకు ఉంటుంది అనమాట, అంతే. పెద్దగా ఫరక్ అయితే ఏమైతే ఉండదు. మనం చేసే మేనేజ్మెంట్లోనే, మనం చేసే డిస్టెన్స్ మెయింటెనెన్స్ మేనేజ్మెంటు, వేసే అడుగు మందులు, స్ప్రేయింగ్ మందుల మీద మన యొక్క దిగుబడి అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి సీడ్లోనే మొత్తం ఉంటుంది అనేది, సీడ్ ఒక 10% మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది. మిగతాదంటే మన మేనేజ్మెంటు, వాతావరణం సహకరించాలి, అప్పుడే మనకు మంచి దిగుబడి రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఈ సీడ్ గురించి అయితే ఇంతే.
ఫ్రెండ్స్, ఇది చూడొచ్చు, మనకు పడిగిల్వార్ ప్యాడ్ కార్ప్ అనే ఒక పెద్ద మంచి క్వాలిటీ మటీరియల్ ఇచ్చే సంస్థ యొక్క సీడర్ అనమాట. చూడండి, విత్తనం కూడా ఒక్కొక్క విత్తనం అయితే పడుతుంది. దీని గురించి ఇప్పుడైతే డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, కొత్త handpushseeder అయితే రావడం జరిగింది మనకు. సో ఇది వచ్చేసి భారతదేశంలోనే స్టాండర్డ్ మంచి కంపెనీ అనమాట.
ప్యాడ్ క్రాప్ అనేది number 1 high quality brand of India అనమాట. ఇది rotor handpushseeder pad crop అనమాట. ప్యాడ్ క్రాప్ వచ్చేసి మనకు పడిల్వాల్ కార్పొరేషన్. సో గవర్నమెంట్ సబ్సిడీ కూడా దీనికైతే ఉంటుంది, కానీ మనకు లేదు, మహారాష్ట్రలో ఉంది సబ్సిడీ. ఇది approved, government approved, FMTTI approved. Seed disc చూసుకున్నట్లయితే సీడ్ రోలర్లు 20 రోలర్స్ వస్తాయి, ఏ సీడర్లు రావు, 20 రోలర్స్ అయితే వస్తాయి. మూడు విధాలుగా డెప్త్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. డెప్త్ అంటే మనకు లోతుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇది పెట్టకుండా చూసుకున్నట్లయితే 2.5 ఇంచులు ఉంటుంది. ఇది పెడితే వచ్చేసి మనకు 2 ఇంచులు ఉంటుంది. ఇది పెడితే మనకు ఇంచున్నరనే ఉంటుంది. సో ఇంచున్నర అనేది పత్తికి సరిపోతుంది. 2 ఇంచులు కూడా మీరైతే పెట్టుకోవచ్చు. సో అది మీ ఇష్టం అనమాట. సో ఇట్లా హై క్వాలిటీ అయితే ఉంటుంది కాబట్టి లైట్ వెయిట్ ఉంటుంది, easy to use, easy to handle, easy to clean అయితే ఉంటుంది అనమాట. కాబట్టి కావాల్సిన వారు కాల్ చేసి బుకింగ్ చేసుకోవాలి. దీని ధర చూసుకున్నట్లయితే కేవలం 7,000 మాత్రమే. సో 7,000కైతే మనమైతే అందించడం జరుగుతుంది.